అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఈరోజు ఒక మంచి పాట పాడబోతున్నాను. ఇది శ్రీ బాలకృష్ణ ప్రసాద్ గారు పాడిందండి. ఇది నాకు కావలి నుంచి మారుతి రామారావు గారు అని ఆయన ఈ పాట పంపించారండి. ఈ పాట రికార్డు విన్నాను, విని పాడబోతున్నాను. బాలకృష్ణ ప్రసాద్ గారు అంత బాగా పాడలేను, మహానుభావులు వారంతా. వాళ్ళు స్వర్గంలో మొన్న మొన్ననే స్వర్గస్థులయ్యారు. వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని వాళ్ళకు మనస్ఫూర్తిగా ధన్యవాదములు సమర్పించుకుంటూ ఆయన పాట పాడడానికి సాహసం చేస్తున్నాను. వినండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, ఏదైనా మీ ఇష్టం. మీ విజయలక్ష్మి రామదాస్ని ఎప్పుడు ఇలాగే ఆదరించండి. ధన్యవాదములు. సా ప సా వలపులు వలపులు వయ్యాళి, వలపులు వలపులు వయ్యాళి, వలపులు వలపులు వయ్యాళి, సలిమరి మరుడును సమేళి, వలపులు వలపులు వయ్యాళి, సలిమరి మరుడును సమేళి, వలపులు వలపులు వయ్యాళి, వలపులు వలపులు వయ్యాళి. లతమోమునకు నీ కను చూపులు నిలువున ముత్యపు నివాళి, నెలతమోమునకు నీ కను చూపులు నిలువున ముత్యపు నివాళి, నిలువున ముత్యపు నివాళి. కొలది మీరిన కురకుచములకు తొలగు నీ మనసు దువాళి, కొలది మీరికన్ కురుకుచములనకు తొలగును నీ మనసు దువాళి. వలపులు వలపులు వయాళి, వలపులు వలపులు వయ్యాళి. వనిత నిండు జౌవన గర్వమునకు ఘనమగు నీరతి కరారి, వనిత నిండు జౌవనము గర్వమకు ఘనమగు నీరతి కరాళి. వెనుక ముందరల వెలది మేనికి పెనగు గోరికను పిసాలి. వెనుక ముందరల వెలది మేనికి పెనగు కోరికల పిసాలి. వలపులు వలపులు వయాళి సలిమరి మరుడును సమేళి. వలపులు వలపులు వయ్యాళి. పడతి కోరికల భావంబునకును కడుకడు నీతమి గయ్యాళి. పడతి కోరికల భావంబునకును కడుకడు నీతమి గయ్యాళి. చెడుముడి మగువకు శ్రీ వెంకటపతి విడువని కూటమి విరాళి. చెడుముడి మగువకు శ్రీ వెంకటపతి విడవని కూటమి విరాళి. వలపులు వలపులు వయ్యాళి, వలపులు వలపులు వయ్యాళి సలిమరి మరుడును సమేళి. వలపులు వలపులు వయ్యాళి, వలపులు వలపులు వయ్యాళి. నమస్సుమాంజలండి. ఆ సార్ అంత బాగా నేను పాడలేకపోయాను. ధన్యవాదాలు. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఏదైనా మీ ఇష్టం.